డ్రగ్స్కి బానిసయ్యాడు, ఆస్తి కోసం కొట్లాడాడు. ఈ రెండు కారణాలతో ఒక హత్య జరిగింది దారుణంగా. అదేదో మామూలు మర్డర్ కాదు, సొంత తాతనే మనవడు చంపేసిన ఘటన ఇది. పారిశ్రామికవేత్త వీసీ జనార్దనరావు హత్య కేసు సంచలనంగా మారింది. ఆస్తి కోసం తాతను హత్య చేశాడు మనవడు. అది కూడా మామూలుగా కాదు, డెబ్బై మూడు సార్లు తాతని కత్తితో పొడిచాడు మనవడు కీర్తి తేజ. కంపెనీలో డైరెక్టర్ పోస్ట్ ఇవ్వలేదన్న కోపంతో హత్య చేశాడు. అడ్డొచ్చిన తల్లిని కూడా పన్నెండు సార్లు పొడిచాడు ఓ సైకో కీర్తి తేజ. ప్రస్తుతం తల్లి పరిస్థితి విషమంగా ఉంది. తాత చనిపోయాడు. వెంటనే ఆసుపత్రికి తరలించి తల్లికి చికిత్స అందిస్తున్నారు. అమెరికా నుంచి ఇటీవలే Hyderabad వచ్చాడు కీర్తి తేజ. కీర్తి తేజ డ్రగ్స్కి బానిస కాబట్టి కంపెనీలో డైరెక్టర్ పోస్టు ఇవ్వలేదు వీసీ జనార్దన్ రావు. కానీ జనార్దన్ రావుని హత్య చేశాడు కీర్తి తేజ. ఇక హత్య చేసిన తర్వాత నిందితుడు పరారీలో ఉన్నాడు. మన రైట్ స్క్రీన్లో చూస్తున్నాం, అతడే సైకో కీర్తి తేజ. ఏలూరులో కీర్తి తేజని అరెస్ట్ చేశారు పోలీసులు. ఏలూరు దగ్గర కొవ్వలి గ్రామం జనార్దన్ రావు సొంతూరు. ఈ మర్డర్తో కొవ్వలి గ్రామంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. హత్య చేసిన వెంటనే పారిపోయాడు. బట్ మొత్తానికి ఏలూరులో పోలీసులు నిందితుడు కీర్తి తేజను పట్టుకున్నారు. అయితే తాత జనార్దన్ రావుని చంపుతుంటే అడ్డం వచ్చింది తల్లి. తల్లిని కూడా పన్నెండు సార్లు పొడిచాడు దుర్మార్గుడు. తల్లి తాత అరుపులు విని ఇంట్లోకి వచ్చారు స్థానికులు. కానీ అప్పటికే జనార్దన్ రావు చనిపోయాడు. ఇక తీవ్ర గాయాలతో కొట్టుమిట్టాడుతున్న కీర్తి తేజ తల్లిని ఆసుపత్రికి తరలించారు స్థానికులు. ప్రస్తుతం కేసు దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి మరింత సమాచారం అందిస్తారు లైవ్లో. జ్యోతి, ఏంటి దారుణం? మనవడు తాతని ఎన్నిసార్లు పొడిచి పొడిచి చంపడం అంటే అసలు ఏం జరిగింది ఇంతకుముందు, ఏం చెప్తున్నారు పోలీసులు?
ఆస్తి కోసం సొంత తాతనే మనవడు అత్యంత దారుణంగా హత్య చేసినటువంటి ఘటన పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. వెల్జాన్ గ్రూప్ ఆఫ్ కి సంబంధించినటువంటి చైర్మన్ గా జనార్దన్ రావు ఉన్నారు. అతని సొంత గ్రామం ఏలూరు దగ్గర ఉంటారు. అయితే ఇటీవల కాలంలోనే సోమాజిగూడకి ఆయన షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడ వెల్జాన్ గ్రూప్ సంస్థకు చైర్మన్ గా వ్యవహరిస్తూ అనేక సంస్థలు కూడా, స్వచ్ఛంద సంస్థలను కూడా రన్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జనార్దన్ రావుకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. మొదటి కుమార్తె అయినటువంటి కొడుకుకి శ్రీకృష్ణకు ఇటీవల కాలంలోనే వెల్జాన్ గ్రూప్కి సంబంధించినటువంటి డైరెక్టర్ పదవిని అప్పగించడం జరిగింది. అంతేకాకుండా రెండవ కుమార్తె అయినటువంటి ఆ సరోజినీ దేవి కుమారుడైనటువంటి కీర్తి తేజకు కూడా ఒక నాలుగు కోట్ల రూపాయలు వాటాలు ఇవ్వడం జరిగింది. అయితే తనకి డైరెక్టర్ పోస్ట్ కావాలంటూ తాతతో వాగ్వాదానికి దిగారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ నివాసంలోనే అత్యంత దారుణంగా డెబ్బై మూడు సార్లు కత్తితో తాతను దారుణంగా హత్య చేశాడు. ఆ తర్వాత అడ్డొచ్చినటువంటి తల్లిని సైతం కూడా వదలకుండా ఆమె మీద కూడా కత్తితో దాడికి ప్రయత్నించేసరికి ఆమె తీవ్ర గాయాల పాలైంది. దీంతో చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులు వాళ్ళ అరుపులు విని సరోజినీ దేవిని మాత్రం ఆ హాస్పిటల్కి తరలించారు. ప్రస్తుతం ఆమె హాస్పిటల్లో చికిత్స పొందుతోంది. మరొక వైపు ఆ జనార్దన్ రావు అక్కడికక్కడే స్పాట్లో మృతి చెందినటువంటి పరిస్థితి. అయితే ఏదైతే మొదటి కుమార్తె అయినటువంటి కొడుకు శ్రీకృష్ణకు డైరెక్టర్ పోస్ట్ ఇచ్చిన తర్వాత ఈ అంశానికి సంబంధించి మాట్లాడేందుకు సరోజినీ దేవితో పాటు కీర్తి తేజ ఇద్దరు కూడా ఇక్కడికి జనార్దన్ రావు ఉంటున్నటువంటి నివాసానికి వచ్చారు. వచ్చిన తర్వాత మాట్లాడుతున్నటువంటి సమయంలో ఏదైతే ఆస్తి పంపకాలకు సంబంధించి మాట్లాడుతున్నటువంటి సమయంలో సరోజినీ దేవి ఆమె వంటగదిలోకి వెళ్లారు. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా కూడా కీర్తి తేజ తనతో పాటు తెచ్చుకున్నటువంటి ఆ కత్తితో తాత మీద దాడికి ప్రయత్నించాడు. అంతేకాకుండా డెబ్బై మూడు సార్లు పొడిచినటువంటి పరిస్థితి. ఆ శబ్దం విన్నటువంటి తల్లి వంటగదిలో నుంచి వెంటనే ఉరుక్కుంటూ రావడము, ఆ తర్వాత ఎవరైతే సెక్యూరిటీగా ఉంటాడో అతను కూడా వీరబాబు అనే వ్యక్తి కూడా లోపలికి వచ్చేటటువంటి ప్రయత్నం చేసినటువంటి నేపథ్యంలో పూర్తిగా కూడా ఒక్కసారిగా అతను రావద్దంటూ కూడా బెదిరించినటువంటి పరిస్థితి. ప్రధానంగా డైరెక్టర్ పోస్ట్తో పాటుగా మరొక వైపు ఆస్తి పంపకాలకు సంబంధించి మిగతా మనవళ్ళను చూసినట్టుకు తనని చూడట్లేదని చెప్పేసి కక్ష పెంచుకోవడం జరిగింది. ప్రధానంగా అతను అమెరికాలో నివసిస్తూ ఉన్నాడు. కొద్ది రోజుల క్రితమే ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి.
Okay
అయితే ఆ వచ్చిన తర్వాత కూడా తల్లి సరోజదేవిని తీసుకొని వచ్చి ఆ తాతతో మాట్లాడుతున్నటువంటి సమయంలో ఒక్కసారిగా కూడా ఈ విధంగా హత్యకు తెగబడ్డాడు. అంతేకాకుండా ఇక్కడ హత్య చేసిన తర్వాత వెంటనే ఏలూరుకి వెళ్ళడం జరిగింది. ఏలూరుకి వెళ్ళిన తర్వాత అక్కడ ఆ పోలీసులు మాత్రం అతన్ని అరెస్ట్ చేశారు, రిమాండ్ కూడా తరలించారు. ప్రధానంగా అతను మాదక ద్రవ్యాలకు బానిసగా ఉన్నాడనే నేపథ్యంలోనే ఏదైతే ఆ డైరెక్టర్ పోస్ట్ కావచ్చు లేకపోతే ఇతర అంశాలకు సంబంధించి అతనికి ఇవ్వనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే కక్షను పెంచుకొని ఈ విధంగా హత్యకు తెగపడ్డాడనేది పోలీసులు ప్రాథమికంగా చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. కీర్తి తేజను మాత్రం రిమాండ్ కూడా తరలించారు పంజాగుట్ట పోలీసులు.
right Jyothi.